నమస్తే, welcome to our channel. నేను కుప్ప పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి Sravanthi గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
అక్క, బిర్యానీ ఆకు బిర్యానీ ఆకుకు సంబంధించి ఒక బ్యూటిఫుల్ రెమెడీ చెప్తాను అని ఆల్రెడీ ఒక ఒక రెమెడీ చెప్పి ఉన్నాము. అందరూ చాలా మంది దాన్ని ఫాలో చేస్తూ ఉన్నారు. ఫాలో చేయని వాళ్ళు కూడా దాన్ని ఫాలో చేస్తున్నారు. That is a different story.
హ్మ్.
But then <laughs> job purpose biryani ఆకుని ఎలా మనము దాన్ని రెమెడీ చేసుకోవచ్చు అనేది క్వశ్చన్స్ వస్తూ ఉన్నాయి కాబట్టి దానికి సంబంధించి ఒకసారి చెప్పండి అక్క.
తప్పకుండా చెప్తాను పద్మిని. ఎందుకు అనంటే ఇవాళ నేను బిర్యానీ ఆకు రెడ్ పెన్ తెచ్చాను. ఎందుకు అనంటే ఆహ్, మొన్న నాకు చాలా సందిగ్ధావస్థలో ఉన్నాను. చాలా పెద్ద ప్రాబ్లంలో ఉన్నాను. అంటే మీకేంటి ప్రాబ్లం అని అనొచ్చు. ఎవరు అతీతం ఏం కాదు అన్నిటికి. <laughs> ఆ ప్రాబ్లం ఎటువంటిది అనంటే ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి మేము దాని మీద చాలా కష్టపడ్డాము.
<laughs>
ఆహ్, ఎంతో సమయాన్ని వెచ్చించాము. మా శ్రమ చాలా ఉంది. అయితే లాస్ట్‌కొచ్చే వరకల్లా అది మాకు దక్కుతుందా లేదా? అసలు మనదవుతుందా కాదా? ఈ శ్రమంతా వృధా అయిపోయి మళ్ళీ ఏమన్నా మనం ట్రబుల్స్‌లో పడతామా? ఆల్రెడీ చాలా కష్టాల నుంచి బయటకొచ్చాం కదా! మళ్ళీ అలానే వెనక్కి వెళ్తున్నామా అన్నంత భయం వేసిందనమాట. అయితే చేసిన మిస్టేక్ ఏంటి అనంటే, ఏదైనా వర్క్ చేసే ముందు నీకు తెలుసు కదా, భగవంతుడిని తప్పకుండా నేను అడుగుతాను, ఎస్ are no chits తప్పకుండా వేస్తాను నేను. అట్లా వేసినప్పుడు నో అని వచ్చిందనమాట. ఆ పని ఒకళ్ళకి అప్పగించొద్దు అని చెప్పొచ్చింది నాకు. అయితే కొన్ని మనకు ఉంటాయి కదా, ఫ్రెండ్షిప్స్ అనో లేకపోతే మా మాట ఇచ్చామనో ఏదైనా ఉంటుంది కదా, దాని పరంగా అట్లా కాదు స్వామి, ఏదో ఒక రకంగా నువ్వే అయ్యేటట్టు అతనికే ఇయ్యాల్సి వచ్చింది.
మాట ఇచ్చేసాము లేకపోతే
మేము సరే వర్క్ స్టార్ట్ చేసేసాం, అయిపోయింది అందా. అతను కూడా బాగానే హెల్ప్ చేశారు మనకి. ఆహా, ఇచ్చినందుకు మన పేరు మనకేం బాధ లేకుండా అయిపోతుంది అని అనుకుంటుంటే, ఎవరు కూడా అతను కావాలని క్రియేట్ చేశాడని నేను అనను, మేము కావాలని మేము అలా ఎవరిది తప్పు లేదు, కానీ పని ఆగిపోయింది. ఆ పని ఇట్లా ఇబ్బంది పెట్టింది అనమాట.
ఇబ్బందులు.
ఇట్లా ఇబ్బంది పెట్టినప్పుడు ఏం చేయాలి అనేది నాకు అర్థం కావడం లేదు అస్సలు. ఇంకా లాస్ట్ టూ డేసే మిగిలాయి. అయితే పని మార్చ్ ఫస్ట్ వరకల్లా ఎటువంటి పరిస్థితుల్లోనూ అయిపోవాలి. అప్పుడు నాకు నేను బిర్యానీ ఆకు ఎటువంటి పరిస్థితుల్లోనూ నేను కాల్చాలి అని చెప్పి నేను డిసైడ్ అయినప్పుడు స్వామికి ఎలా నేను క్షమాపణ చెప్పాలి అనేది నాకు స్ఫురణకు వచ్చింది పద్మిని. ఎందుకంటే ఇంత ధైర్యం వద్దన్న పని చేసి మళ్ళీ ఇబ్బంది పడుతున్నాము అని చెప్పి స్వామికి అసలు నిజంగా నేను ఎదుర్కోలేకపోయాను, అంటే ఎదురు వెళ్ళలేకపోయాను స్వామికి. నువ్వే ఎలా అయినా చేయి స్వామి అని నేను అనలేకపోయాను అసలు. ఎందుకంటే నో వచ్చింది కదా, నా మనసు అంగీకరించలేదు. మా వారు కూడా అన్నారు, దండం పెట్టుకో ఏదైనా దొరుకుతుంది అంటే, ఏమని దండం పెట్టుకోవాలి, స్వామి వద్దన్న పని చేసి ఇంకేం దండం పెట్టుకోవాలి అని కొంచెం గట్టిగానే మాట్లాడడం జరిగింది. నీ ఇష్టం మరి నువ్వేం చేస్తావో చెయ్యి, నాకైతే చాలా టెన్షన్గా ఉంది అని అన్నారు ఆయన. అప్పుడు స్వామికి ఎట్లా నేను ఆహ్, క్షమాపణ చెప్పాలి అనేది నాకు స్ఫురణకు వచ్చిన తర్వాత గబ్బగబ్బా ఇంకా లేచేసి ఆహ్, ఆహ్, దేవుడి రూమ్‌లోకి వెళ్ళిపోయి, స్వామి ఇది ఇలా అని చెప్పి ఆయన ఎలా నాకు స్ఫురణకు వచ్చిందో అలా క్షమాపణ చెప్పుకుని, ఈ బిర్యానీ ఆకు వెంటనే రెమెడీ చేయాలి అని చెప్పి అప్పటికప్పుడు తెప్పించుకుంటే అన్ని ఆహ్, అన్ని ఆకులు ఛిద్రంగా ఉన్నాయి పద్మిని. ఒకదానికి చిల్లు ఉంటుంది, ఒకదానికి కాడ ఉండదు. అట్లా అన్ని ఛిద్రం అయిపోయి ఉన్నాయి. మూడే మూడు ఆకులు మంచిగా ఉన్నాయి అందులో. ఎంత చిన్నగా ఉన్నాయి. ఇప్పుడు మనం తీసుకున్న లీఫ్ కంటే కూడా చిన్నగా ఉన్నాయి. అనని ఎలా రాస్తావో నువ్వే రాయి అని అన్నారు ఈయన. నేను మామూలుగా పెన్ తీసుకొని నేను ఒకటి, మా వారు ఒకటి, మా మేనత్త తెలుసు కదా అత్తయ్య ఉంది కదా, అత్తయ్య ఒకటి. అంటే నేను ఎందుకు రాశానంటే విషమ సమస్యగా ఉంది కదా, నా మాట కాకపోయినా ఆయన మాట వింటారు, ఆయన మాట కాకపోయినా అత్తయ్య మాట అన్నా యూనివర్స్ తప్పకుండా చేస్తుంది అనే నమ్మకంతో నేనేం చేస్తున్నాను ఈ మధ్య అంటే లలిత అమ్మవారికి కూడా ప్రత్యేకంగా ఆవునేతితో దీపం పెడుతున్నాను అమ్మవారికి. అంటే లలిత అమ్మవారు, ఇటు శ్యామలమ్మ, వారాహి అమ్మవారు ముగ్గురు ఉంటారు. ముగ్గురికి నేను దీపం ప్రత్యేకంగా పెడతాను అని డిసైడ్ చేసుకున్నాను. అలా ఒక ఒక రెండు నెలల నుంచి ఆల్మోస్ట్ పెడుతున్నాను అమ్మవారికి. అమ్మ అమ్మ లేదు నాకు చెప్పడానికి, ఇది బాధ అని చెప్పి. అందరూ ఇంట్లో వాళ్ళందరూ కూడా నేను ధైర్యం ఇవ్వాల్సిందే ఇంట్లో. ఎవరు కూడా అంత ఏదైనా కష్టం వస్తే తొందరగా ఇదైపోతారు, బాధపడిపోతారు తొందరగా.
బోల్డ్గా.
నీకే చెప్తున్నానమ్మా, ఇది నీ దీపంలోనే ఈ బిర్యానీ ఆకును నేను కాలుస్తున్నాను, ఇది నువ్వే దగ్గరుండి చెయ్యాలి, అమ్మవు కదా తొందరగా చేస్తావన్న నమ్మకం నాకుంది అని చెప్పడము. అలా అదేంటి ఎప్పుడైతే మనం కాల్ చేస్తామో ఆ బూడిదంతా కూడా దగ్గరగా ప్లేట్లో పడకుండా కింద పడకుండా తీసుకోవడము, అలాగే మనం విశ్వానికి సమర్పించడం జరిగింది. నెక్స్ట్ డే పని అయిపోయింది పద్మిని.
అవును, <laughs> అమేజింగ్. అంత ఫాస్ట్గా కూడా రిజల్ట్స్
అయితే ఆ పని ఫాస్ట్గా వచ్చింది. ఆ నెక్స్ట్ డే మనకు పని చేసిన అతను మధ్యవర్తి చాలా నలిగిపోయాడు ఈ విషయంలో. అతను ఏమన్నాడో తెలుసా, మేడం పదింటి వరకు కూడా నమ్మకం లేదు ఈ పని అవుతుంది అని. కానీ సడన్గా ఎట్లా అరేంజ్ అయ్యాయో నాకైతే తెలియదు, కానీ పదకొండున్నర కల్లా మొత్తం అంతా పని అయిపోయింది. పన్నెండు కల్లా ఇప్పుడు పన్నెండున్నరకి మీ ముందున్నానండి అని చెప్పాడు.
పని అయిపోయింది.
పని అయిపోయింది. <laughs>
<laughs> రైట్ అక్క, అథెంటికేషన్ ఒకసారి చెప్పండి అక్క. బిర్యానీ ఆకు అథెంటికేషన్ ఏంటి అంటే ఇట్లాంటి రెమెడీ చేయడానికి what is the authentication?
ఇప్పుడు ఎవరైనా కూడా మీరు ఇప్పుడు చూడండి, ఫస్ట్లో మీకు ఎవరైనా వచ్చినప్పుడు డాక్టర్స్ ఆహ్, మెడిసిన్ కొత్తగా స్టార్ట్ అయింది అని అన్నప్పుడు గుండె డెబ్బై రెండు సార్లు కొట్టుకుంటుంది. లేకపోతే కిడ్నీలు ఫిల్టరేషన్ చేస్తాయి. ఆహ్, వాయువు తీసుకుంటాయి, వదులుతాయి లంగ్స్ అని అన్నప్పుడు అథెంటికేషన్ అని అడిగితే ఎవరు మాత్రం ఏం చెప్పగలుగుతారు? నెమ్మది నెమ్మదిగా ప్రాక్టికల్‌గా వస్తూ ఉంటుంది.
ప్రాక్టీస్
ఏదైనా కూడా ప్రాక్టీసే వస్తూ ఉంటుంది.
ప్రాక్టీస్ మెల్లగా.
అలానే మీరొక్కటి గుర్తుపెట్టుకోండి. ప్రపంచం మొత్తం ఈ స్ ఆహ్, మొత్తం అంటే ఈ లోకమంతా కూడా, ప్రపంచం అంతా కూడా సనాతన ధర్మం పరిడవిల్లింది ఒకానొకప్పుడు అనేది నా గట్టి నమ్మకం, విశ్వాసం. మీరు చూస్తే ఆహ్, ఎక్కడైతే ఐఎమ్ నేను చాలా సంతోషపడుతున్నాను. ఎందుకంటే తొమ్మిదో తరగతిలో ఆహ్, నేను ఆహ్, డాన్స్ క్లా డాన్స్‌ని పెర్ఫార్మ్ చేయడానికి నేను ఆహ్, జైపూర్‌కి వెళ్ళినప్పుడు ఆహ్, జైపూర్ వాళ్ళు వీళ్ళు ఉంటారు కదా! రాజు రాజప్రసాదాలు అన్నీ చూసి చూపిచ్చారు. అక్కడున్న యువరాణితో కూడా మేము ఫోటో దిగడం జరిగిందనమాట. నేను చాలా అదృష్టవంతురాలిని అనిపిస్తుంది. ఎందుకంటే ఆవిడ మనకి రాముల వారి గుడి కట్టినప్పుడు మేము ఆహ్, కుశుడికి సంబంధించిన ఆహ్, ఫ్యామిలీ మాది అని చెప్పి ఆవిడ స చెప్పిందనమాట. ఆవిడ విట్‌నెస్ కూడా సబ్మిట్ చేసింది. కుశుడికి సంబంధించిన ఫ్యామిలీ వాళ్ళది అని చెప్పి. అలాగే లవుడికి సంబంధించింది ఎక్కడ ఉంది అనంటే బ్యాంకాక్‌లో ఉందిట. మీకు బ్యాంకాక్‌లో కూడా రామాయణం అనేది స్కూల్స్‌లో కూడా నేర్పిస్తారు అనేది నేను విన్నాను.
వాళ్ళ వర్షన్ ఉంది.
ఓకే. అంటే ఏంటి? ప్రపంచం మొత్తం సనాతన ధర్మం పరిడవిల్లింది. ఖచ్చితంగా. ఎక్కడన్నా, ఎక్కడన్నా మధ్యలో ఆహ్, మారిపోయిందేమో, వేరే వేరే మతాలొచ్చేసి మారిపోయిందేమో గానీ, దాని ఆహ్, మూలాలు మాత్రం ఎక్కడికక్కడ మనకి చెప్తూనే ఉంటుంది. మీకిప్పుడు బిర్యానీ ఆకు అంటే ఎక్కడిది అంటే ఇది గ్రీకుకి సంబంధించింది. ఓకే. ఆహ్, గ్రీకులకు సంబంధించింది. గ్రీకులలో మీరు చూస్తే రోమన్ గాడ్స్ అని మీరు కొట్టండి. అన్నీ మనకి సంబంధించిన గ్రహాలే ఉంటాయి.
ఎవరెవరు అంటే గురుగ్రహం,
జూపిటర్, ఆహ్, గురుగ్రహం, వీనస్ అంటే శుక్రుడు.
శుక్రుడు, మార్స్,
అలాగే వాళ్ళు మార్స్. అలాగే వాళ్ళు ప్రతి దానికి మనం ఎట్లయితే పంచభూతాలు అని అనుకున్నామో, వాళ్ళు ప్రతి దానికి ఒక పేరిచ్చి గాడ్ ఆఫ్ సీ, ఆహ్, అలాగే Apollo god of medicine ఇట్లా అని చెప్పి పెట్టుకున్నారనమాట.
go medicine.
అంటే ఏంటి? మన సనాతన ధర్మంలో నుంచే అవి కూడా వచ్చాయి అనేది నా గట్టి నమ్మకం. ఇప్పుడు ఎక్కడో కంబోడియాలో ఎలా దొరుకుతుంది శివలింగము? ఎక్కడో ఇండోనేషియాలో వినాయకుడి బొమ్మ ఆహ్, నోట్ల మీద ఎట్లా ప్రింట్ చేస్తారు? అర్థమైందా? సో, ఇది కూడా ఎక్కడో సనాతన ధర్మంలోనే ఉందేమో. అందుకే ఇంత బాగా హెల్ప్ చేస్తోంది మనకి. లేకపోతే ఎందుకు హెల్ప్ చేయాలి? ఒక ఆయన అన్నాడు, పొగాకు కాల్చండి ఆహ్, అని అన్నాడు. కాలిస్తే నువ్వు పోతావు, పక్కనున్న పీల్చిన వాడు పోతాడు.
దీంట్లో మెడిసినల్ వాల్యూస్ ఉన్నాయి.
నువ్వు ఆ! దాంట్లో పొగాకు ఒక్క నిమిషం పొగాకు కాలిస్తే ఏమొస్తుంది చెప్పు? ఆ ఆ పొగ అనేది అటు నేచర్‌కి మంచిది కాదు, కాల్చేవాడికి, పీల్చేవాడికి మంచిది కాదు.
మంచిది.
నువ్వు కాలుస్తుంటే మిగతా